Assembly ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపులో సోషల్ మీడియా కీ రోల్ పోషించిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సెమీఫైనల్లో కేసీఆర్ను ఓడించామని, ఫైనల్లో బీజేపీని బొందపెట్టాలని చెప్పారు. ఒకటే లెక్క 14 పక్కా అన్నారు రేవంత్. పార్టీలో కొత్త నాయకత్వం రావాల్సిందేనన్నారు సీఎం. తప్పుడు వార్తలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని సూచించారు. శ్రీరాముడి పేరు మీద బీజేపీ రాజకీయం చేస్తుందని ఫైర్ అయ్యారు రేవంత్. హైదరాబాద్ జూబ్లీహిల్స్ క్యాంప్ ఆఫీసులో సోషల్ మీడియా ప్రతినిధులతో ఇంటరాక్ట్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం అనుసరించాల్సిన వ్యూహాలను వివరించారు.
నాయకులకు, ప్రజలకు అనుసంధానకర్తలుగా సోషల్ మీడియా వారియర్స్ ఉండి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని అధికారంలోకి తేవడం అనేది సెమీఫైనల్స్ మాత్రమే. ఫైనల్ గేమ్ ఇప్పుడున్నది. ఫైనల్స్ ఇప్పుడు ఆడుతున్న మోడీతో ఆడుతున్నది మనం ఫైనల్స్. సెమీఫైనల్స్లో కేసీఆర్ ఓడించినాం, అంటే బంగ్లాదేశ్ను ఓడించినాం సెమీఫైనల్స్లో. ఇప్పుడు ఫైనల్స్లో పాకిస్తాన్తో కొట్లాడాలి మనం. తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా చాలామంది వాళ్ళ నాయకులు తెలంగాణ మీద ముప్పేట దాడి చేసి మనల్ని ఓడించాలని, ఎట్లయినా సీట్లు సాధించాలని సొంత మనుషుల్నే కాకుండా కిరాయి మనుషులను కూడా పెట్టుకొని తప్పుడు వార్తలను ప్రసారం చేస్తూ ప్రజాస్వామ్యం మీద, మన పెద్దలు, మన పూర్వీకులు, మన ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్ల మీద దాడి చేస్తున్నారు.
ఇబ్రహీంపట్నంలో భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రచారం చేశారు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇబ్రహీంపట్నం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ప్రజలకు పిలుపునిచ్చారు. ఇబ్రహీంపట్నంలోని ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
ఈరోజు బ్రహ్మాండంగా మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, ఈ గ్రామ పెద్దలు, వేదిక మీద ఉన్న నాయకులు ఈరోజు మీరు ఇంకా కూడా గుండెల్లో పెట్టుకొని మమ్ములను ముందుకు నడుపుతున్నారంటే మీ రుణం తీర్చుకోవడానికి నాతో పాటుగా రేపు మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. దానికి తోడుగా మన గతంలో మా రాజగోపాల్ రెడ్డి గారు మన ప్రాంతానికి 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మేమేది చెప్పితే అది అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు. కానీ ఈరోజు వస్తున్న ఎన్నికల్లో వచ్చేటువంటి మన నాయకులను మీరు చూడండి. గడిచిన 30-40 సంవత్సరాలు ఇబ్రాహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరలేదు. మొన్న మీరందరూ జెండా ఎగిరించిండ్రు. ఇబ్రాహీంపట్నం ప్రజల యొక్క, ఇబ్రాహీంపట్నం ప్రజల ఆశ, ఆశయం నెరవేర్చే బాధ్యత మేము చెప్పిన 6 పథకాలే కాదు, ఇండ్లిచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు 2,500 ఇచ్చే కార్యక్రమం, ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన మా తల్లులందరికీ.
సంగారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరతానంటే చేర్చుకుంటామని, ఇదే విషయం తనను దామోదర రాజనరసింహ అడిగితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని, అవసరమైతే వచ్చే ఎన్నికల్లో సంగారెడ్డి టికెట్ కూడా ఇవ్వమని చెప్పానని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ గర్ వాపసి ప్రారంభించిందన్నారు. 2 రోజులుగా ఇదే జరుగుతుందని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన సంగిశెట్టి జగదీష్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు జగ్గారెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
వెయిటింగ్ అయినా కండువాలు కొంత ఆలస్యమైన కండువా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పాల్సిందే, వాళ్ళు ఆహ్వానించాల్సిందే. ఎవరైనా అభ్యంతరాలు చెప్పినా వాళ్ళ కన్వీన్స్ వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు ఒప్పుకుంటే బాగుంటుందని మేము వెయిట్ చేస్తున్నాము. ఒప్పుకోకపోయినా లాస్ట్ మాకు తప్పదు, కండువా కప్పి ఆహ్వానించడం తప్పదు.
ఇప్పుడు గతంలో
ఒకవేళ సపోజ్ నేను మ్యాక్సిమం నిన్న కండువాలు కప్పేసి ఆహ్వానించేసిన కాంగ్రెస్ పార్టీని. ఇప్పుడు నేను ఎక్కడైనా ఈ రోజు ఒక్క విషయంలో నేను కండువా కప్పలేను అనుకో, నా పక్క కోదండరెడ్డి గారు ఆయన కప్పొచ్చు. నేను మిస్ అయితే కోదండరెడ్డి గారు కప్పేస్తారు, ఆయన మిస్ అయితే మహేష్ బాబు గారు కప్పేస్తాడు. మొత్తం ఇది ముగ్గురం ఎవరో ఒకరు కండువాలు కప్పినా ఏఐసిసి ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ. నన్ను ఎవరైనా ఆపినా నేను ఆగిపోయినా ఇంకొకరు వేసేస్తారు కండువా. ఇది కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి తీసుకున్న డైరెక్షన్. ఇందులో ఎవరి పేర్లు చెప్పబడవు,
అంటే మీరు పాత్రధారులే.
మేము పాత్రధారులం
మీరు ఎవరికైనా ఫోన్ చేస్తుంటారా రమ్మని?
చెప్ప.
మరీ డీటెయిల్గా చెప్పాం. ఎవరో మా నాయకుడు ఆబ్జెక్షన్ చేస్తున్నారని డీటెయిల్గా చెప్పాం.
మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి బోడుప్పల్ లక్ష్మీనగర్ కాలనీ హుడా పార్క్ ఆవరణలో మార్నింగ్ వాకర్స్తో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. దీంతో స్పందించిన ఆయన వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం బీఆర్ఎస్ నేతలతో కలిసి రాగిడి లక్ష్మారెడ్డి ప్రచారం చేశారు. కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈసారి మల్కాజ్గిరి గడ్డపై బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Boduppal mayor Samala Buchireddy, deputy mayor Kotha Lakshmi Ravigoud, 7వ డివిజన్ కార్పొరేటర్ లతా రామచంద్రారెడ్డి, 28వ డివిజన్ కార్పొరేటర్ చీరాల నరసింహ, మందా సంజీవరెడ్డి అధ్యక్షులు, Lakshminagar colony president Amar Lingareddy, senior నాయకులు తదితరులు పాల్గొన్నారు. secunderabad కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 3వ వార్డులో బీఆర్ఎస్ ప్రచారానికి జనం వెల్లువలా తరలివచ్చారు. మాజీ బోర్డు సభ్యురాలు అనితా ప్రభాకర్తో కలిసి కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ప్రచారం చేశారు. బాలంరాయ్తో పాటు పలు కాలనీలో ప్రచారం సాగింది. ఈ ప్రచారంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ప్రచారం చేసిన నివేదితకు జనం నుంచి మంచి స్పందన లభించింది. ఆడబిడ్డకే ఓటేస్తామంటూ జనమంతా తేల్చి చెప్పారు. కాంగ్రెస్ బీఆర్ఎస్లపై కేంద్ర మంత్రి Telangana BJP chief Kishan Reddy fire అయ్యారు. బీఆర్ఎస్ పాలనలో వేల కోట్లు దోచుకుందని మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ వారసత్వాన్ని కొనసాగిస్తుందని, ఐఎన్సీ ఇటలీ నేషనల్ కాంగ్రెస్గా మారిపోయిందని ఎద్దేవా చేశారు. సోనియా గాంధీని కాంగ్రెస్ భారతదేశం మీద రుద్దే ప్రయత్నం చేసిందని, ఈ విషయంలో బీజేపీ ప్రతిఘటించడంతో ఆ పార్టీ వెనక్కి తగ్గిందన్నారు. మేము దేశం కోసం పుట్టాం, దేశం కోసం చస్తాం, కాంగ్రెస్ నేతలు మాత్రం ఇటలీ కోసం పుట్టారని షాకింగ్ కామెంట్ చేశారు. బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోందని, ఆ పార్టీ నేతలు కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని సీరియస్ అయ్యారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ముస్లిం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఏ ప్రతిపాదికన తీసుకొచ్చిందని ప్రశ్నించారు. కాశ్మీర్లో కాంగ్రెస్ జిన్నా రాజ్యాంగం అమలు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదని ధ్వజమెత్తారు. తప్పుడు ప్రచారంతో కాంగ్రెస్ ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. దేశంలోని అన్ని సమస్యలకు మూల కారణం కాంగ్రెస్ అని, ఆ పార్టీ దేశానికి పట్టిన దరిద్రమని విమర్శలు గుప్పించారు.
ఏం చెప్పిండు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ? నేను అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి మా ఆడవాళ్ళందరూ కూడా నెలకు 2500 రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఎవరికైనా వస్తుందమ్మా? తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తామన్నారు. ఒక్క కార్డు అయినా కొత్తది వచ్చిందా ఎవరికన్నా? అంతేకాదు, ఈరోజు అన్ని రకాలుగా నిరుద్యోగ యువకులు ఉన్నారు. వాళ్ళకు నెలకు 4000 రూపాయలు ఉద్యోగం లేకపోతే చదువుకున్న పిల్లలందరూ కూడా డిగ్రీ పాస్ అయినా, ఇంటర్మీడియట్ పాస్ అయినా, ఇంజనీరింగ్ పాస్ అయినా నెలకు 4000 రూపాయలు ఇస్తానన్నాడు. ఒక్కరికైనా ఇస్తున్నారా ఎవరికైనా?
అనేక రకాలుగా రైతులకు చెప్పాడు, 2 లక్షల రుణాలు మాఫీ చేస్తామని, ఎకరానికి 15,000 ఇస్తామని, పెన్షన్లు పెంచుతామని, కొత్త పెన్షన్లు ఇస్తామని. కొత్త పెన్షన్లు వచ్చినా ఎవరికైనా కొత్త పెన్షన్లు. ఇదో కాంగ్రెస్ పార్టీ అంటే మోసం చేసేటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే వెన్నుపోటు పొడిచేటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద నిలబడినటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే కరప్షన్ పార్టీ, అవినీతి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఈరోజు దేశంలో అనేక రకాలుగా స్కాండల్స్ చేసినటువంటి పార్టీ. అందుకే ఈరోజు మనం చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో వచ్చింది, మన ఈ విషయంలో పట్టించుకోవడం లేదు. అందుకే ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, ఆలోచన చేసి మళ్ళీ మనం నరేంద్ర మోడీ గారిని తెచ్చుకుందాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వమే ఈ దేశానికి శరణ్యం. నరేంద్ర మోడీ గారు లేకపోతే పేద ప్రజల గురించి ఆలోచన చేయరు.
బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ మరోసారి హాట్ కామెంట్ చేశారు. ఐఎన్సీ అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అని ఎద్దేవా చేశారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఇండియాది కాదని బ్రిటిష్ వాడు స్థాపించిందని చెప్పారు. అలన్ యాక్టివియన్ హ్యూమ్ అనే బ్రిటిష్ సివిల్ సర్వెంట్ కాంగ్రెస్ పార్టీని స్థాపించిన విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ పొరపాటున అధికారంలోకి వస్తే పేదలు సహా ఎవరు చనిపోయినా వారి ఆస్తిలో 55% కాంగ్రెస్ గుంజుకోవాలని కుట్ర చేస్తుందని హెచ్చరించారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ విదేశాంగ విభాగం ఇన్ఛార్జ్ శామ్ పిట్రోడా స్పష్టం చేశారని గుర్తు చేశారు. బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మానకొండూరులో నిర్వహించిన దళిత సమ్మేళనంకు బండి సంజయ్ పాల్గొన్నారు. తెలంగాణ వస్తే దళితులని సీఎం చేస్తారని హామీ ఇచ్చి ఓట్లు దన్నుకున్న కేసీఆర్ దళితులను మోసం చేశారు. మాట ఇస్తే తల నరుక్కుంటానే తప్ప మాట తప్పనన్న కేసీఆర్ ఎన్నడైనా మాట మీద నిలబడ్డారా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తారని ఓటు దన్నుకుని చివరకు అభివృద్ధి పేరుతో దళితుల భూమిని గుంజుకున్న చోర్ కేసీఆర్. అంబేద్కర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలకు కూడా హాజరు కాని అహంకారి కేసీఆర్ అన్నారు.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇలా అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ రోజు దళిత గురించి ఆలోచించాలి. ఎప్పుడు ఆలోచించాడు? తెలంగాణ ఉద్యమ సమయంలో అధికారంలోకి రావడానికి ముందు రావాలని చెప్పి కుట్రతోని దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు. చేసిండా మరి దళితుని? మరి దళితుల ముఖ్యమంత్రి అయ్యే స్థాయి ఎవరికి లేదా? హోదా లేదా? గిట్టే మీటింగ్ పెట్టి ఊరించుకుంటా ఊరించుకుంటా ఈ తలకా ఈ ముక్కు ఆ ఊపుకుంటా ఊపుకుంటా దళితులు ముఖ్యమంత్రి చేస్తాడు. మీరు ఒకసారి వీడియో చూడుర్రి అన్న, ఇప్పుడు ఆ కేసీఆర్ మాటలు వీడియో ఒకసారి వీడియో చూడుర్రి. దళితులు ముఖ్యమంత్రి చేస్తారో మొత్తం చెమటలు పడుతున్నాయి ఆయనకు.
మొత్తం చుట్టలు పడుతుంది. అబ్బా వట్టి అని అంటేరా అనుకున్నాడు. అని చూడు, నన్ను ముఖం చూడు, దళితుడు ముఖ్యమంత్రి ఏ స్థానంలో చెమటలు చూసుకుంటాడు. మళ్ళీ ఏమంటాడు, నేను మాట ఇస్తే తలకాయ నరుక్కుంటా తప్ప అబద్ధం ఆడాడు. మరి తలకాయ నరుక్కున్నాడా? ఆ ముక్కను నరుక్కున్నాడా? నరుక్కున్నాడా? దళితుడు ముఖ్యమంత్రి చేస్తా అనే అందరం ఓట్లు వేస్తే తలకాయ నరుక్కుంటా అన్నాడు. మరి ఏ నరుక్కున్నాడు తలకాయ? అన్నిటికీ ఒకసారి తలకాయ నరుక్కుంటాడు, ఒకసారి మూతి నరుక్కుంటాడు, ఒకసారి ముక్కు ఏ నరికి ఆయన నరికి పక్క పడేసారు. దళితులు ముఖ్యమంత్రి చేయలే. 3 ఎకరాలు ఇచ్చుడు పక్క పెట్టి ఉండే దళితుల భూములన్నీ గుంజుకున్నారు. ఉన్న పోయి ఎక్కడ కట్టిన పోలీస్ స్టేషన్ కట్టాలనే దళితుల భూమే, ఫైర్ స్టేషన్ కట్టాలనే దళితుల భూమే, గవర్నమెంట్ భూమి అని చెప్పి గుంజుకుంటారు. కలెక్టర్ కట్టాలనే దళితుల భూమే గుంజుకుంటాడా? ఏం కట్టాలన్నా దళితుల భూమి గుంజుకున్నాడు తప్ప 3 ఎకరాలు ఇస్తున్న కేసీఆర్ మొత్తం ఎక్కడికి కాకుండా మోసం చేసిండు.
మాణికేశ్వరి నగర్ బస్తీకి 50 కోట్ల వ్యయంతో హాస్పిటల్ నిర్మాణానికి కృషి చేస్తారని కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి danam nagender అన్నారు. హైదరాబాద్ secunderabad నియోజకవర్గం తార్నాక డివిజన్లో danam nagender ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా శ్రీరామ గండికోట వడ్డెర సొసైటీ భవనాన్ని ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాణికేశ్వర్ నగర్లో 13 కోట్ల వ్యయంతో హాస్పిటల్ భవనానికి చేయడం జరిగిందని దానమన్నారు. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు హాస్పిటల్ భవనానికి సహకరించలేదు. త్వరలోని ఆసుపత్రి భవనానికి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి భూమి పూజ చేస్తారని బస్తీ వాసులకు హామీ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల్లో secunderabad పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుందని danam nagender ధీమా వ్యక్తం చేశారు.
వీరే శాసనసభ్యుడు కాబట్టి వారికి, అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డి గారికి, శోభన్ రెడ్డి అన్న గారికి, మరి బస్తీలో ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఉన్నటువంటి ప్రచారంలో భాగంగా ఈ బస్తీకి వచ్చినప్పుడు బస్తీ సమస్యల మీద మాకు కొంచెం అవగాహన ఉండి ఉన్నటువంటి సమాచారాన్ని వారు అడిగినటువంటి వడ్డెర సంఘం వారు డిమాండ్ చేసినటువంటి వడ్డెర కార్పొరేషన్ తప్పకుండా నిర్మిస్తామని ముఖ్యమంత్రి గారే స్వయంగా నాతో చెప్పమని చెప్పారు. ముఖ్యమంత్రి గారి ద్వారా 50 కోట్ల రూపాయలని ఇక్కడ నిధులు మరి సమీకరించి తప్పకుండా భవనాన్ని, హాస్పిటల్ భవనాన్ని ఇక్కడ నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాణికేశ్వర్ నగర్ లో ఉన్నటువంటి ఇతర సమస్యల్ని కూడా అందరికి కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్పై బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మహేశ్వరం నియోజకవర్గంలో ప్రజా ఆశీర్వాద యాత్ర నిర్వహించారు. మీర్పేట్ కార్పొరేషన్ పరిధిలోని ప్రశాంత్ నగర్, గాయత్రి నగర్, లెనిన్ నగర్, బడంగ్పేట్లోని పలు ప్రాంతాల్లో కొండా విశ్వేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీని మరోసారి ప్రధానమంత్రి చేసేందుకు యావత్ భారతదేశం ఎదురు చూస్తుందని అన్నారు. దేశ అభివృద్ధి కోసం కుటుంబాన్ని కూడా త్యాగం చేసి శ్రమిస్తున్న నరేంద్ర మోదీకి చేవెళ్ల ప్రజలంతా అండగా నిలవాలని ఆయన కోరారు. చేవెళ్ల పార్లమెంటులో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మాత్రమే ఉంటుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రిప్రజెంట్ చేసేది కేవలము బీజేపీ పార్టీ మాత్రమే. బీజేపీ పార్టీ పుట్టిందే దేశం కొరకు, కానీ అవతలున్న కాంగ్రెస్ పార్టీ అది ఎవరి కొరకు ఎవరిని రిప్రజెంట్ చేస్తుంది? అది ముస్లింస్ల కొరకు పుట్టిందా లేకుండా భారతీయులందరి కొరకు పుట్టిందా? వాళ్ళు కొట్లాడేది ఏంది? వాళ్ళు కొట్లాడేది ముస్లిం రిజర్వేషన్స్ కొరకు, అంబేద్కర్ కు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా వాళ్ళు కొట్లాడేది కేవలం ఒక వర్గం, ఒక మతాన్ని కొరకే. అది మతతత్వ పార్టీ అయింది. మనం భారతీయులందరి కొరకు కొట్లాడేది కేవలము భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఏ
కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో చిల్కానగర్ డివిజన్లోని ప్రచారం నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో ఇంటింటికి ప్రచారం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ప్రజలను మోసగించిందని కార్పొరేటర్ అన్నారు. అలవిగాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసింది అన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు అని, 6 గ్యారంటీల్లో ఏ ఒక్క పథకం తమ ఇంటికి రాలేదని అంటున్నారని తెలిపారు. ఈ పార్లమెంటు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెబుతారని మండిపడ్డారు. ఆర్కేపురం డివిజన్ గ్రీన్ హిల్స్ కాలనీలో పండితులు అనిల్ కుమార్ శర్మ, జయకృష్ణ శర్మ సమక్షంలో సమర్థ సద్గురు సాయిబాబా నూతన దేవాలయం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. 3 రోజుల పాటు వేద పండితులు గణపతి పూజ, మంత్రహోమాలు, తీర్థప్రసాదాల వితరణ, మండప పూజలు, విగ్రహాల ఊరేగింపు కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. చివరి రోజు పుణ్యాహవాచనం, మండప పూజలు, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, స్థానిక కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి పాల్గొని బాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు. ఎన్నో ఏళ్ల నుండి ఇక్కడ సాయిబాబా మందిరం ఏర్పాటు చేయాలని సంకల్పించుకున్నామని, అది నెరవేరిందని అన్నారు. షిరిడీలోని వేద పండితుల చేత వేద మంత్రాలతో సాయిబాబా విగ్రహ ప్రతిష్టాపన జరిగిందని అన్నారు.
లాస్ట్ చివరి రోజు చాలా అద్భుతంగా కార్యక్రమం జరిగినది. పూర్ణాహుతి కానివ్వండి, బాబా ప్రతిష్టాపన కానివ్వండి, అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగినాయి. అయ్యగారులు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటు మా యొక్క చుట్టుపక్కల ఉన్న కాలనీలు, మా కాలనీ వాసులందరూ ఇంత భక్తి, ఇంత సాయి మీద ఇంత ఉంటుందని మేము అనుకోలేదు. వాళ్ళు భక్తిని ఎంత ప్రదర్శించారంటే ఈరోజు మేమైతే మా కళ్ళు మాకే చాలా చెమ్మగిలినాయి. అయ్యగారులు అంటారు, ఎంత మీ దగ్గర సాయి భక్తులు ఉన్నారు అంటే మాకు కూడా తెలియదు, మేము గుడి కట్టిన తర్వాత ఇంత వస్తారని. ఈరోజు ఈ గుడి నిర్మాణం అయినాక ఫస్ట్ రోజు ఇంత జనాన్ని మేము గ్యాదర్ చేసి అన్నదానం చేసి మేము దిగ్విజయంగా ఈ కార్యక్రమం పూర్తి చేసినాము. మాకు చాలా గర్వంగా ఉంది మా ట్రస్టుకు, మా కాలనీ వాసులకు ఈ ఏరియాలో మేము గుడి కట్టుకున్నందుకు. అది ఆ సాయిబాబా గారి మీద మేము నమ్మకంతో మమ్మల్ని గుడిని జీవితకాలం నడుపుతాడని మేమైతే ఆశిస్తూ వారితో ఎలాంటి అది లేకుండా కార్యక్రమాలు చేస్తామని మీ తరఫున, మా కాలనీ తరఫున అందరికీ మేము వాగ్దానం చేస్తున్నాం.
సాయిరామ్, జై సాయిరామ్. ఈరోజు మన విగ్రహ ప్రతిష్ట మన సాయిబాబాని చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చిన కాలనీ వాసులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగనే రోజు రోజు అభివృద్ధి చెందాలని, రోజు రోజు ఇంతకంటే ఎక్కువ జనాలు వచ్చి ఈ యొక్క బాబాని మనం ఇంతగా చేయాలని మేము ప్రార్థిస్తూ, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చాలా మంది ఎంతో మంది ఘనంగా ఇంత ఊహించనిది కూడా మేము అనుకోలేదు. అంత ఎత్తున బాబా మీద ఇంత అభిమానం ఉండి పట్టిగా ఈ అభిమానాన్ని మేము ఎప్పుడు ఎల్లకాలం ఉండాలని ఆశిస్తూ మేము సాయిబాబాకు ధన్యవాదాలు చెప్తున్నాం. జై సాయిబాబా.
కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ సమక్షంలో పలువురు నేతలు భారీగా చేరారు. వీరికి శ్రీ గణేష్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలకు ఆకర్షితులై చేరామని అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని గాంధీ కాలనీ అధ్యక్షులు సురేఖ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ పథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ నియోజకవర్గ సీనియర్ నాయకులు ముప్పిడి మధుకర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాలనీ వాసులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాలనీ ఫౌండర్ కృష్ణ, కాలనీ ఉపాధ్యక్షులు ఎండి యాకూబ్, సురేఖమ్మ, పద్మ, యాదమ్మ, సుజాత తదితరులు పార్టీలో చేరారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో బీజేపీ పార్లమెంటు అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ ప్రచారం నిర్వహించారు. మంచాల మండలం లోయపల్లి గ్రామంలో ప్రచారానికి వచ్చిన బూరా నర్సయ్యకు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున డప్పు వాయిద్యాలతో స్వాగతం పలికారు. దేశంలో మోదీ నాయకత్వంలో ప్రజలందరికీ ఉచిత రేషన్ బియ్యంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టిన ఘనత ప్రధానికే దక్కుతుందని అన్నారు. గతంలో తాము పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు భువనగిరి పార్లమెంటును అన్ని రంగాల్లో అభివృద్ధి చేశారని, పార్లమెంటు పరిధిలోని ఇండస్ట్రీలను ఎయిమ్స్ హాస్పిటల్తో పాటు లక్ష్మీ నరసింహస్వామి ఇన్సూరెన్స్ పాలసీని స్థాపించానని తెలిపారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అప్పటి ఎంపీ నిధులతోటి ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టానని తెలిపారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఎయిమ్స్ 1400 కోట్లతో బీబీ నగర్లో స్థాపించాం. కేంద్రీయ విద్యాలయం స్థాపించాం. పాస్పోర్ట్ కేంద్రం స్థాపించాం. ఎంఎంటిఎస్ యాదాద్రి వరకు సాధించాం.
524 కిలోమీటర్ల జాతీయ రహదారి సాధించాం, కులవంతుల భవన్ సాధించాం, దర్శన బీమా కుటుంబానికి బీమా సాధించాం. ఇన్ని చేసినటువంటి వ్యక్తి మోడీ గారి లాగా నిస్వార్థ పరుడు, ఒక్క రూపాయి కూడా అవినీతి చేయడు. తాను సంపాదించిన ఆస్తులు అమ్మి రాజకీయ ప్రజాసేవ చేస్తుంది కానీ ఎప్పుడూ ఒక్క రూపాయి ఎవరి దగ్గర చేయి చాపనటువంటి వ్యక్తి మీ సోదరుడు బూర నర్సయ్య గౌడ్. ఇకపోతే కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరో తెలియదు. ఆయన పారాచూట్ నాయకుడు. ఆయన 5 సంవత్సరాల్లో పదవి లేకున్నా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని మీ కష్ట సుఖాల్లో పాల్గొంచుకున్నాడు. అందుకొరకు బూరకు కమలం పువ్వు గుర్తు ఓటేయాలని విజ్ఞప్తి. ఇక బీఆర్ఎస్ అయితే గల్లీలో లేదు, ఢిల్లీ లేదు, ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వేసే ప్రతి ఓటు మురిగిపోయినట్లే. అదేవిధంగా బీఆర్ఎస్ కు ఓటేస్తే కాంగ్రెస్ కు ఓటేసినట్లే. అందుకని దయచేసి ఈసారి కమలం పువ్వుకు గుర్తుకు ఓటేసి భువనగిరికి కమలం పువ్వుకు గుర్తు వేస్తే మోడీ ఢిల్లీలో దేశానికి రక్ష, భువనగిరికి బూర సురక్ష అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంను Teenmar Mallanna alias Chintapandu Naveen, TPCC election management committee convener Kapilavai Dilip Kumar మర్యాదపూర్వకంగా కలిశారు. తన విద్యార్థి అయిన మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు టీజేఎస్ అధ్యక్షులు కోదండరాం. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లోని నందిగామలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అల్విన్ ఫార్మసీ కంపెనీలో మంటలు చెలరేగాయి. 50 మంది కార్మికులు మంటల్లో చిక్కుకున్నారు. 2 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేస్తున్నారు ఫైర్ సిబ్బంది. తమను కాపాడాలంటూ కార్మికులు ఆర్తనాదాలు చేశారు. మంటలకు కంపెనీ నుంచి కార్మికులు బయటకు పరుగులు తీశారు.
గ్రామంలో ఇక్కడ Alien homeopathy and herbal products limited ఒక ఫార్మా ప్లాంట్ ఉంది. ఇక్కడ ఒక 2 ఏకర్స్లో ఉంది. ఇక్కడ ఒక 70 మెంబర్స్ ఇక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ అరౌండ్ 5 o'clockకి ఇక్కడ లోపల చిన్న వెల్డింగ్ వర్క్ ఒకటి వాళ్ళు రిపేర్ చేస్తున్నారు. దాని నుంచి స్పార్క్స్ ఆ పక్కనే ఉండే థర్మాకోల్ అక్కడి నుంచి రబ్బర్ ప్రోడక్ట్స్ మీద పడి అది ఫ్లేమ్స్ అంతా కూడా అట్టనే స్ప్రెడ్ అవుతూ పోయి ఒక ఇంగ్రీడియంట్ అక్కడ ఒక 15 డ్రమ్స్లో ఆల్కహాల్ కూడా ఉన్నది. ఈ మెడిసిన్స్లో మ్యానుఫ్యాక్చర్ చేసేదానికి ఇంగ్రీడియంట్ కూడా ఉంది అక్కడ. సో అది కూడా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ అవడంతో మొత్తం కూడా అక్కడ ఈ షెడ్స్ అంతా మొత్తం కూడా ఫ్లేమ్స్ వచ్చాయి. ఒక 3 మెంబర్స్ వరకు లోపల ట్రాప్ అయినారు. మిగతా వాళ్ళంతా సేఫ్గా బయటకు వచ్చారు. ఆ 3 మెంబర్స్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు ఇక్కడ మొత్తం 4 ఫైర్ టెండర్స్ కూడా వచ్చాయి. ఫైర్ వాళ్ళంతా కూడా వర్క్ చేస్తున్నారు.
Allen company pharma అగ్ని ప్రమాదానికి గురైంది. అందులో కొద్దిగా నిర్లక్ష్యంతోనే ఏదో కొత్త షెడ్లో వెల్డింగ్ చేస్తూ ఉంటే నిప్పురవ పడి అగ్ని ప్రమాదానికి గురైంది. కాబట్టి మరి ఇక్కడున్న పర్మనెంట్ లేబర్లు అనుకోండి, క్యాజువల్ లేబర్లు అందరు కలిసి కూడా ప్రమాదం నుంచి మాత్రం బయటపడ్డారు. ఈ ప్రమాదాన్ని పసిగట్టిన మేనేజ్మెంట్ కానీ సంబంధిత అధికారులు ఎంబడే అప్రమత్తమై, పక్క ఫ్యాక్టరీ వాళ్ళు కూడా అప్రమత్తమై ప్రాణ నష్టం జరగకుండా చూసారు. కాబట్టి మేము కూడా స్థానిక ప్రజాప్రతినిధులు, నేను కూడా ఇక్కడికి అనుకోకుండా రావడం జరిగింది. మేమందరం కూడా చూస్తే ప్రాణ నష్టం జరగకుండా చేయగలిగారు, వారికి సహకరించగలిగిన మేము కూడా ఇంకా మంటలు ఆర్పడానికి కూడా సరిపోయిన వాటర్ కానీ లోకల్ అందరూ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంకొక 20% మా దృష్టిలో ఇంకొక 20% నివారించవలసింది, అగ్నిని ఆపవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రాథమిక సమాచారం ప్రకారం ఎలాంటి ఇబ్బంది జరగలేదు.